చేశారు. అక్కడ కూడా నీకే ప్రాబ్లం లేదు, ఒక ఫ్లూయిడ్ అయితే ఉంది. ఆ ఫ్లూయిడ్ ఎందువల్ల వచ్చిందో నాకు ఆయన ఐడెంటిఫై చేయలేకపోయారు. సిటీ స్కాన్ చేసి పంపించారు నాకు. ఆ రిపోర్ట్లు పట్టుకొని సార్ నాకు స్కూల్ మేట్, ధైర్యంతో సార్ దగ్గరకు వచ్చాను. మొదట ఆ ఫ్లూయిడ్ ఎందుకు వచ్చింది, దానివల్ల ఏం ప్రాబ్లం అవన్నీ సార్ చాలా చక్కగా డయాగ్నోస్ చేశారు. మరి అప్పలనాయుడు సార్ గారు, హరికృష్ణ సార్ గారి ఆధ్వర్యంలో వంశీ సారు చాలా చక్కగా డయాగ్నోస్ చేశారు. మరి నాకు 3 ఆపరేషన్ జరిగాయి. అపెండిక్స్ రిమూవ్ అయ్యింది, హెమికోలన్ రిమూవ్ అయ్యింది. తర్వాత అబ్డామిన్లో లేయర్ రిమూవ్ చేయడం కోసము హైపెక్ సిఆర్ఎస్ అనే ఆపరేషన్ చేశారు. ఇది సార్ నాకు చాలా ధైర్యంగా పర్వాలేదు, నేను ఉన్నాను, నేను చూసుకుంటాను అనే ధైర్యం ఇవ్వడం జరిగింది. నాకైతే చాలా భయంగా ఉండేది ఏమవుతుందని చెప్పేసి. సార్ ఉన్నారని ధైర్యంతో నేను ముందుకెళ్ళడం జరిగింది. గత నెల 31న ఆదివారం సుమారు 10 గంటలు ఆపరేషన్ జరిగింది. మా